ఏళ్ళు చాలా తీయకున్నారే ఇవి. మా వాడి కానీ ఒక్కొక్క నంబర్ అటు వినదే అట్లేదు, లేకపోతే అన్ని తినేస్తుంటే.
చిట్టు మొలకలు తింటున్నాడు కదా మన మేస్త్రి. పోదన్నారా చూద్దారా
ఏ
ఏందిరా ఏందో తింటున్నావు
చలి పెడుతుందా? ఏళ్ళు తింటున్నారా?
అట్నా?
అన్నా? మరి ఆమ్లెట్ ఏం వేసుకున్నావు పనా?
అవునా
వేసుకుందామా?
వేసుకున్నావు పనా?
నువ్వే గుడ్లు తీసుకురా, నువ్వే పెన్నం తీసుకురా. మన తోట ఉంది, తోటలో పోదాం మనం.
సరేనా తెస్తలేనా?
మీరు ఎంత రాండి,
సరేనా
తెచ్చినా.
అన్న, తెచ్చుకున్నా అన్న.
తెచ్చినారా? పోదాం తోట కాడికి అయితే మనం.
తోటకాడికే పోలా?
తోట తోటలో వస్తే బాగుంటుంది, వేసుకున్నారండి తోటలో.
సరేనా పదనా,
రాండి రా.
వస్తున్నానా
అదేరా మన తోట.
అన్న? అదే మీ తోటనా అన్న?
అవు అటు ఉందిరా ప్లేస్ పోందని రచ్చ ఉందిరా.
నువ్వు తోట
ఒరే మీతో కొంచెం తలకాయ నొప్పి, అదేరా అంట తోట పోదండి అంటారా.
రాను నువ్వు, ఇంకెంత దూరం నువ్వు రాను.
అదేరా నేనా ఏ రాని
మెల్లగా
ఏం నువ్వు గుడ్లు పడిపోయినావు
రారా, ఇదేరా రా. ఏంటంటే ఆశపడుతున్నారు చిందరా అంటున్నాయా?
అన్నా? అన్నా
మెల్లగా నువ్వు
no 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 no, ఏం నట్టపడుతుంది నువ్వు? ఏం నువ్వు ఏం నువ్వు ఏమన్నా దారి ఎట్లుందన్నా తోటకు?
జాగ్రత్త. అబ్బా
నువ్వు
అదేరా మన తోట రే. మీతో పాటు వచ్చి నేను కింద పడే కొడుతుంది కదరా.
నువ్వు రాను నువ్వు ఇంకేనా?
నీకెందుకు ఒరే అదేరా నాయనా తోట.
ఏం
ఏంది నువ్వు మొత్తం బుడద బుడుతుందిడా
వానాకాలం బురద ఉంటే ఏముంటుందిరా మీకు?
ఏం నా వాడు చెప్పి నన్ను కొడుతావు నువ్వు?
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
నా నీ కాళ్ళకన్నా మోస్తే ఇంకెంత దూరం ఉంది నా?
ఒరే నాయన మీరు ఏం తలకాయ తింటారు? ఇదేరంటారా గచ్చ అదేరంటారా? ఆడికి రాండ్రా నాయన, పోయిందిరా అంటారా నాయన.
నువ్వు నువ్వు
అరే నాయన మీ రోజు తలకాయ నొప్పి ఇదేరంటారా నాయన. మంచి కూడా పెట్టుకున్నారండి, పోయి పెడదాం మనం.
నువ్వు నువ్వు తీసుకురానా మేస్త్రి గారు?
అరే నా ఒక యాసరికి వచ్చిన మేస్త్రికి పని చెప్తారు కదరా మీరు, ఏం గుమాస్తారా మాకి?
సర్లేనా, ఆ మనిషి పానా పోయి లేపుదాం పా. ఎంతసేపు
బా వద్దురా నాయన.
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు.
అరే పెన మారిపోతుంది, నూనె దగ్గర పేరింత
సరేనా?
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఏం నూనె
ఏంద్రా నూనె దామంటే నూనె దామంటే లేస్తావు కదా రావాలరా.
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు.
నూనె అందుకోరా, నూనె అందుకోరా. అరే పెన్న మారిపోతుంది, గుడ్లు దగ్గర నాయన పేరింత
చేస్తున్నానా?
గుడ్డే దీంట్లోకి బెరింతలే పెనంలేకేరా గుడ్డు.
దానికేనా? దానికే కదా.
ఏం చేస్తున్నావు నాన్న నువ్వు ఇంతకీ?
గుడ్డేసినానా?
ఆమ్లెట్ నన్ను ఏమనే దాంట్లోకి గుడ్డు తొప్పలు కాదు నాయన.
సారీ నా, ఏమనుకోద్దునా?
ఒరే ఎక్కడ నాలుగు చెప్తున్నారా నాయన మీరు? ఆమ్లెట్ ఏమంటే తొప్పలు వేస్తారు కదరా మీరు. అరే నువ్వన్నీరా నాయన, మనకంటే తెలియదురా, నువ్వన్నీరా.
ఏరా అన్నకు ఆమ్లెట్ ఏమంటే తుప్పలేసేవారా దాంట్లో రే. దగ్గర నువ్వు నేసి చూపిస్తా చూడరా ఒకసారి, చూడరా ఒకసారి
చూపినా సరేనా?
చూడు, నన్ను చూసి నేర్చుకోరే.
ఓకేనా? చూస్తున్నానా చూస్తున్నా
No
అయిపోయింది నాకు ఖతం.
ఓరే నీకంటే వాళ్ళైనా ఏమన్నా వాళ్ళైనా తొప్పలు వేసారా, నువ్వు ఏందిరా?
no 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 no.
చూసి నేర్చుకోండి.
అన్నా, మాకు రాదు అన్నా, ఒకసారి చూపి మొత్తం నేర్చుకుంటామన్నా.
చూడండి చూడండి,
ఓకే.
ఫస్ట్ నూనె వేయాల చూడండి, తర్వాత ఆమ్లెట్ వేయాల.
గుడ్డు అన్నా అది.
అవునా నాయన, అందుకేరా మీకు చెప్పింది. చూడండి,
ఓహో
పాస్కి వస్తున్న ఉప్పు కారం వేసి బాగా ఒత్తి మార్చండి.
సరేనా
ఇంకా మాకు వదిలేనా, మేము చూసుకుంటాం అది విషయం, మాకు చెప్పాల్సిన అవసరం లేదు పెద్దగా.
ఒరే తగినంత ఏంట్రే మళ్ళీ మీరు ఎక్కువేశారు.
ఓకేనా?
సరేనా, నీకెంతరా?
నాకింత వేసుకుంటా, నాకు సరిపోతుంది. నీకెంత ఎలా
నాకంతే రే. అన్నకు రెండేరా, అన్నకు రెండే రెండే అన్నకు.
మనిషి మళ్ళీ తిడతాడు వచ్చినానంటే.
ఏ పక్క ఏ పక్క ఏ పక్క ఏ పక్క సెంటరే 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 సెంటరే. సల్లరే సల్లరే కలపరా. ఏ అటు కాదురా కలిపేది.
ఫస్ట్ టైం నా ఇంకా నేర్చుకోలే, నేర్చుకుంటా. నువ్వు కలుపు, బాగా కలుపుతున్నావునా?
అన్న చూస్తేనే ఏం ఏం కలిపారా ఏం కలిపారా అన్నాడు.
నీకుంది అది కన్ఫర్మ్, నీకుంది. ఆపు నాన్న వచ్చినాడు.
ఏం చేస్తున్నారా మీరు ఇంతకీ?
ఏనా
అన్న ఆమ్లెట్ ఏమో ఆమ్లెట్ వేసినాం అన్న, దాంట్లో కారం వేసినాం అన్న, కారం వేసామన్నా
కారం బయట ఎక్కడవే,
వేసేసినావనా?
ఉప్పు
మాకు సగం వేసుకున్నాం అన్న, మాకు సగం వేసుకున్నాం, నీకు రెండు
ఉప్పు కూడా వేసినావనా?
ఆమ్లెట్ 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 కారం
వేసామన్న. నో నో నో
అరే నాయనా మీ ఏటికి నా సలల్లా తగ్గిపోయా, రేపు వేసుకుందా నన్ను పోందని.
సారీనా, ఏమనుకోద్దునా.
ఏంది
అన్న
చేద్దామన్నా, దీనికంటే బాగా చేద్దాం దానా.
రేపు వేసుకుందాం పని, నాకు సలే తగ్గిపోయాయి
వెరీ గుడ్.
అన్న రేపు రేపు చికెన్ చేసుకుందాం అన్న.
కదరా నాయన కన్నాగా.
అన్న అన్న అన్న
ఎవడైనా వస్తాడా?
అరే అన్న ఎక్కడ రా? తోట పోయినప్పుడు ఆమ్లెట్ వేసినప్పుడు కనపడతలేదు కదరా.
ఆడున్నాడో చూద్దాం పానా పోయి. ఆడి పోతాడు
ఉంటాడంటావా? లేడు కదరా ఇడు. కానీ
ఈయన ఉండాలని చెప్తానా?
ఫోన్ చేయరా ఒకసారి.
ఫోన్ చేద్దాం అన్నా. రింగ్ అవుతుంది కానీ ఎత్తడం లేనా?
ఇంకోసారి ట్రై చేయరా.
చేస్తా.
ఆ, హలో అన్నా, ఎక్కడున్నావు? ఏమైందన్నా? అట్నా, సరే సర్లేనా,
ఏమైందంట్రా?
సరే మళ్ళీ చేస్తాలే నేను. పోపానా.
ఏమైందంట్రా?
ఆ మనిషికి మన ఏటికి శైలి జ్వరం వచ్చిందట, ఇంకేంది హాస్పిటల్లో ఉన్నాడు.
హాస్పిటల్ పోయినాడా?
ఆ మళ్ళా
సరే రారా, మరి ఏదైనా అంగడి పోదాం పదరా.
అంగళ్ళన్నీ బందనా, నీకు తెల్లా?
ఏమిరా
కొత్త కరోనా వచ్చిందంట కదా, అందరూ బంద్ చేపిస్తున్నారు పోలీసులు అన్ని.
మనోనికి ఏమైనా కరోనా వచ్చింది ఏమ్రా? కొత్తగా హాస్పిటల్ పోయినాడంట కదరా.
అదే కిరాణా షాపులు ఉంటుంది కదా, ఏమన్నా చూద్దాం పా.
ఎవరు నాయనో, పోదాం పదరా.
అక్కడ డబ్బులు ఏం లేవు అన్నా, ఫోన్ పేనే
అరే ఒక్కరన్నా తెరిచినారా లేదా మరి ఇప్పుడు?
అన్నా. మన అదృష్టంగా ఒకటి తెరిచింది, పో పోదాం.
అవును కదరా, తెరచలాంటివి కదరా నువ్వు.
అదొక్కటేనా ఉండేది,
కరోనా అంటే కదరా.
యాదో ఉంది పా. ఏది నా షాప్లో ఎవరు లేరు,
ఎవ అవు కదరా, ఎవరు లేరు.
వెయిట్ చేద్దాం మాకు ఓ రెండు నిమిషాలు వెయిట్ చేద్దాం.
వే సర్లే వెయిట్ చేద్దాం. ఇంకెంతసేపు వెయిటింగ్ చేయడం, ఇంకా రాలేదు. వేసేద్దామంటావా?
అంతే.
రా.
నాకు అర్థం కాలేదు సార్.
ఎంతకు తెగించారా?